ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ అంశాలు, అదేవిధంగా వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ మరలా అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా లేదా, మనతో మాట్లాడడానికి Mangalagiri నియోజకవర్గం సంబంధించిన దుగ్గిరాల ఎంపీపీ రూపావాణి గారు మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి.
చెప్పండి, ఈరోజు పరిపాలన విధానాలు ఎలా ఉన్నాయి? గత ప్రభుత్వంతో పోలిస్తే ఈరోజు పేద ప్రజలందరికీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది?
చాలా బాగుందండి. ఈరోజు ప్రజాప్రతినిధులుగా మా పార్టీ గురించి మేము గొప్పలు చెప్పుకోవటమే కాదు, ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళని కూడా తీసుకెళ్లి వాళ్ళ ఇంటికి కూడా సంక్షేమ పథకాలు అందుతున్నాయి అంటే మరి జగనన్న ఒక మార్కు సెట్ చేశారని చెప్పొచ్చు. ఇప్పుడు ఒక్క మాటలో చెప్పాలంటే జగనన్న వచ్చాక జగనన్న రాకముందు పరిపాలన ఎలా ఉందని చెప్పేసి అది మేము ఖచ్చితంగా చెప్పగలం, అందరం కూడా చూస్తున్నాము.
అంటే ఈరోజు లోకేష్ అనేక కామెంట్లు చేస్తున్నారు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఇంటికి పోవాల్సిన పరిస్థితి ఉంది, కుర్చీ మడత పట్టి అంటూ కూడా డైలాగ్స్ మాట్లాడుతున్నారు. Mangalagiri మహిళా నాయకులు మీరు ఏం చెప్తారు?
అంత సీన్ లేదండి. ఎందుకంటే ఈ రోజు చూస్తుంటే Mangalagiri నియోజకవర్గ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలు కానీ అందరూ కూడా ఎంత సంతోషంగా ఉన్నారో, ఎంత ఈరోజు పార్టీ ఆఫీస్ కానీ ఏదైనా కానీ ప్రతి ప్రతి ప్రభుత్వంగా అందిస్తున్నటువంటి ఏవైనా సరే అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఖచ్చితంగా ఈసారి వైఎస్ఆర్సీపీ మళ్ళీ ఇంకోసారి పార్టీలోకి వస్తుంది. అలానే జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రిగా కూడా మేమందరం కూడా గెలిపించుకుంటాము. వారు ఎన్ని మాటలన్నా కూడా అవన్నీ అవన్నీ కూడా జరగవు అని మేము ఖచ్చితంగా చెప్పగలుగుతాం.
జగన్మోహన్ రెడ్డిని ఢీకొట్టడానికి టీడీపీ జనసేన కూటమిగా వస్తున్నాయి. ఈ కూటమి గురించి
ఎన్ని కూటమిలు వచ్చినా కూడా వాళ్ళకి వాళ్ళకే సరిగ్గా ఉండట్లేదు. ముందు వాళ్ళ వాళ్ళ సీట్లు వాళ్ళు కూడా ఖచ్చితంగా వాళ్ళు తెలుసుకొని ముందుకు రావాలి. మేము చాలా క్లియర్గా ఉన్నాము. మేము ఖచ్చితంగా కూడా ఈసారి కూడా ముందుకోసం వాళ్ళు జనసేన కానీ బీజేపీ కానీ ఎంతమంది వచ్చినా కూడా వచ్చేది మా పార్టీ అని చెప్పి తెలియజేసుకుంటాం.
గృహిణిగా ఉన్న మిమ్మల్ని ఈరోజు ఒక స్థాయిలో నుంచోబెట్టిన వ్యక్తి Mangalagiri ఎమ్మెల్యే అవ్వచ్చు, లేదంటే ఆ పార్టీ అధినేత కావచ్చు. ఎలా ఫీల్ అవుతున్నారమ్మా ఒక గృహిణిగా ఉన్న వ్యక్తిని మిమ్మల్ని రాజకీయాల్లో ప్రవేశించారు?
చాలా సంతోషం అండి. ఇది మంచి క్వశ్చన్. ఈరోజు నేను ఒక హౌస్ వైఫ్ని, నాలాగా ఎంతో మంది హౌస్ వైఫ్లు ఈరోజు రాజకీయాల్లో వస్తున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్లు. అది చాలా మంది చెప్పటమే చెప్పడమే కానీ చేసి చూపించలేదు. అది జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అయింది. ఈ రోజు మా దుగ్గిరాల మండలంలోనే అనేక మంది కూడా సర్పంచులు, ఎంపీటీసీలు కూడా అత్యధికంగా మేము మహిళలమే ఉన్నాము. మరి మహిళలకు మరి బీజేపీ వాళ్ళు ఇప్పుడు thirty two percent bill pass చేస్తే మళ్ళీ ముందు చూపుతోనే మన జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ముందు అడుగుతో మనకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడం, నాలాంటి మంది ఎంతో మంది మహిళలు కూడా రాజకీయాల్లో రాణిస్తారని నమ్మిన వ్యక్తి మన ముఖ్యమంత్రి జగనన్న.
Mangalagiri రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి ఈసారి? అంటే హ్యాట్రిక్ విజయంతో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందా, లేదంటే లోకేష్ ఈసారి ఖచ్చితంగా పోటీ చేస్తారని ప్రచారం జరుగుతుంది? ఎలా ఉండబోతున్నాయి అమ్మ ఈసారి? అభ్యర్థి కూడా మారే అవకాశం ఉంది, బీసీకి చెందిన వ్యక్తిని నియమించారు, ఆర్కే కూడా మళ్ళీ పార్టీలోకి వచ్చారు. ఎలా ఉండబోతుంది రాజకీయ సంఘం?
ఆర్కే గారు రావటం వల్ల ఇంకా పార్టీకి బలం పెరిగిందనే చెప్పాలి. అందరం కూడా ఒక బీసీ అభ్యర్థి మీద ఒక ఓసీ నిలబడటం అంటే అది మరి వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాము. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరం కూడా మేమందరం కూడా ఒక తాటి మీదే ఉండి మాకు బీసీ అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపించుకుంటాము. అది మా ఎమ్మెల్యే ఆర్కే గారికి అలానే జగన్మోహన్ రెడ్డి గారికి రిటర్న్ గిఫ్ట్గా కూడా మేమందరం కూడా అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఆర్కే అభివృద్ధి ఆర్కే అభివృద్ధి చేసిన ప్రాంతాలు ఎలా ఉన్నాయి ఈరోజు? గతంలో టీడీపీ ప్రభుత్వ అధికారంలో ఉంది, అప్పుడు లోకేష్ గారు అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థికి పోటీ చేశారు. ఈసారి ఈ పార్టీ వచ్చిన తర్వాత ఎలా ఉంది?
మంగళగిరి మీరు ఇప్పుడు చూసుకుంటే గతంలో ఉన్న మంగళగిరి ఇప్పుడున్న మంగళగిరికి అసలు రూపురేఖలు అనేది లేదు. ఇది ఇంకా మళ్ళీ పార్టీలో మళ్ళీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి మళ్ళీ వస్తే ఇంకా అభివృద్ధితో పాటు సంక్షేమాలు కూడా అన్నీ కూడా జరుగుతాయి. మరి ఒక్క మాట చెప్పాలంటే మరి గత ప్రభుత్వంలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఒక సంక్షేమాన్ని కానీ ఏమి చేయలేదు. కానీ ఇప్పుడు మాకు అధికారం ఇస్తే రెండు వేల ఇరవై నాలుగులో మేము అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్తున్నారు. ప్రజలు కూడా నమ్మే పరిస్థితిలో లేదు. ఇది ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకంటే వాళ్ళు అధికారంలోకి రావటానికి ఇవన్నీ చెప్తున్నారు కానీ మరి ఇవన్నీ కూడా అన్ని నాటక నాటకాలని అని చెప్పేసి ప్రజలందరూ కూడా డిసైడ్గా ఉన్నారు.
మళ్ళీ చెప్పండి, రాష్ట్రం ప్రజలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గురించి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మళ్ళీ రావాలనుకో ఏం చెప్తారు?
అందరూ కూడా ఇప్పుడు వరకు మీరు సంక్షేమాన్నే చూశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోసారి ముఖ్యమంత్రి అయితే మరి ఇటు సంక్షేమము అభివృద్ధి ఎలా ఉంటుందో చూపిద్దాము. అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.